ఇప్పుడు ప్రమోషన్ చేయొచ్చు, తప్పేం కాదు, కానీ ఏదో స్టోరీలో హైదరాబాద్ ఉంది కదా అని ఓ నెత్తికెత్తేసుకుంటే ఏమన్నా ఇదిగో ఇట్టగా ఉంటుంది. premalu చాలా ఇన్నోవేటివ్ మూవీ అండి. నిజంగా ఒక ఆధునిక యువతి తన భర్తను ఎలా ఎంచుకోవాలి అన్నది ఈ డైరెక్టర్ చాలా ఒక కొత్త స్టైల్లో చెప్పాడు. భర్తని ఎంచుకోవాలంటే ఏదో పూర్వం మాదిరిగా స్వయంవరంలో దండ వేసి కాదు, ఆధునిక కాలంలో మాదిరిగా లవ్ చేసి కాదు. ఈ premalu పల్లేరికాయలు పక్కన పెట్టి అమ్మాయి ఏం చేయాలంటే డాబా మీద కూర్చుని ఒక బీరు తాగి ఆ ఖాళీ క్యాన్ కిందకి విసిరేయాలి. అది ఎవడికి తగిలితే వాడే ఆ అమ్మాయికి భర్త అవుతాడు. ఈ విధంగా ఈ కాలంలో బీర్ క్యాన్స్ అనేవి ప్రేమికులను కలుపుతున్నాయని ఒక చక్కటి సందేశం ఇచ్చాడు డైరెక్టర్. అలాగే ఇక డైలాగ్ రైటరు అతను ఇంకో అద్భుతం. డైలాగ్స్లో ఎమోషన్స్, మోషన్స్, వామిటింగ్స్, మూత్ర విసర్జన, ఎస్ లిటరల్గా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ సినిమా గురించి తప్పనిసరిగా మాట్లాడుకోవాలి. రెండు మూడు వారాల నుంచి సినిమాకి వెళ్ళడం కుదరట్లేదు, ఛానల్లో సినిమా రివ్యూలే లేవా అని మా సబ్స్క్రైబర్స్ ఘాటుగా కామెంట్స్ చేసినా థియేటర్లో సినిమాకి వెళ్ళలేకపోయాం, సారీ. ఇకపై మళ్ళీ రెగ్యులర్గా రివ్యూలు ఇస్తాం, నో ప్రాబ్లం. సరే, ఇంతకీ premalu సినిమా రిలీజ్ అయ్యి రెండు వారాలు అయిపోయింది కదా, ఇప్పుడు రివ్యూ ఏంటి అనకండి. ఇది రివ్యూ అని కాదు, జస్ట్ ఒకసారి అలా దాని గురించి మాట్లాడుకుని దాంతోపాటు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి అని చెప్పట్లేదు మేము, నచ్చకపోతే ఇప్పుడే వెళ్ళిపోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఎవడో చెప్పాడని ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఆశాభంగం కలగచ్చు. మరి ఇదిగో ఈ సినిమా విషయంలో అదే జరిగింది కదా. రాజమౌళి గొప్పగా చెప్పాడు, ఈ సినిమా ఏదో అదరగొట్టేస్తుందని వెళ్తే ఏదో అలా సోసోగా ఉంది. అంత పెద్ద టాప్ డైరెక్టరే ఈ సినిమా గొప్ప ఫన్నీ సినిమా అని ప్రమోట్ చేసిన తర్వాత ఇంకా నవ్వక చేస్తామా? నవ్వు రాకపోయినా తెగ నవ్వేశాం. నిజంగా బాగుంది సినిమా. యూత్ సినిమా అనగానే రెండు నీతులు నాలుగు బూతులు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇందులో నీతులు లేకపోయినా బూతులు పుష్కలంగా ఉన్నాయి. అఫ్కోర్స్ డైలాగుల్లో అనుకోండి, ఆ కుర్చీ మడత పెట్టడాలు, మింగడం అంటాడు. ఆ రాసిన రైటర్ కూడా ఇలాంటి కల్చర్లోంచే వచ్చుంటాడు. మలయాళ సినిమాలో ఉన్నా లేకపోయినా వాటికి తెలుగు డబ్బింగ్లో తన వక్ర భాష్యాలన్నీ అద్ది ఒక లోకల్ కిచిడీలా తయారు చేశాడు సినిమాని. సరే ఉంది, కథ ఉంది, ఒక అమ్మాయి వెనకాల అబ్బాయిలు పడడం, ట్రయాంగిల్స్, క్వాడ్రాంగిల్స్. సరే ప్రేమకి ఎథిక్స్ ఏమిటి అన్నట్టుగా ఫ్రెండ్ అని ఒకడు, బెస్టీ అని ఒకడు, ఒకడితో రిలేషన్షిప్, ఒకడు లవరు, ఇలాంటి ఒక స్వచ్ఛమైన వాతావరణంలో నడిచే మల్టీమీడియా లవ్ స్టోరీ ఇది.
నక్కి నక్కి కాదు, తొక్కుకుంటూ పోవాలి.
మనిషికి బాడీ మైండ్ ఉంటే చాలు, ఏమాత్రం కష్టపడకుండా చేయగలిగే ఈజీ పని లవ్వే కాబట్టి ఈ సినిమాలో క్యారెక్టర్లన్నీ ఆ పని మీదే ఉంటాయి. ఇది యూత్ సినిమా అని ముందరే బెదిరించారు కాబట్టి ఎథిక్స్, బొంగు భూషణం లాంటి పదాలన్నీ పక్కన పెట్టి వాళ్ళ ప్రియమైన రోత చేష్టల్ని, రిపీట్ అయ్యే బూతు మాటల్ని ఎంజాయ్ చేస్తూ తెగ నవ్వేసుకోవడమే. లేకపోతే మళ్ళీ రాజమౌళి బాధపడతాడు.
బిగినింగ్ నుంచి ఎండ్ వరకు నవ్వుతానే ఉన్నాం, నవ్వుతానే ఉన్నాం, నవ్వుతానే ఉన్నాం.
మీ తమ్ముడు కనిపిస్తాడు అందరికీ, మూసుకో.
సరే, మొత్తం మీద హీరో అయితే చాలా బాగా చేశాడు. ఇక పొడుగ్గా ఉన్న కామెడీ విలన్ కూడా బాగా చేశాడు. రూపం వరకు తీసుకుంటే కొంచెం అతను వరుణ్ తేజ్ని, వైష్ణవ్ తేజ్ని మిక్స్ చేసినట్టుగా ఉన్నాడు. హీరోయిన్ ఇంకొక గుప్పిడు హైట్ ఉంటే బాగుండేది, ఎందుకంటే అంతమంది పడి చచ్చిపోయేంత గొప్ప గ్రేస్ అయితే అమ్మాయి ఫేస్లో లేదు, కానీ చుట్టుపక్కల వాళ్ళకంటే ఆమె బెటర్ కాబట్టి ఆమె హీరోయిన్ అనుకోవడం తప్పులేదు. పుష్పలో శ్రీవల్లి పాటలో నీ పక్క వాళ్ళు ఇంకా ఘోరంగా ఉంటారు కాబట్టి నువ్వే బెటర్ అన్నట్టుగా అలా తీసుకోగలిగితే ఈమె హీరోయినే. అయినా పుష్ప సినిమా గోల ఇప్పుడెందుకు అనకండి, మరి దాంట్లో విలన్గా చేసిన ఫహద్ ఫజిల్ గారే ఈ చిత్రరాజానికి ప్రొడ్యూసర్. ఇక ఉచ్చలు బోడాలు, టాయిలెట్స్, మధ్యలో విరోచనాలు అంటాడు. అసలు premalu అనే టైటిల్ పడేటప్పుడే హీరో వాంతి చేసుకుంటూ కనిపిస్తాడు. ఈ కాలం premalu ఎంత వాంతి వచ్చేలా ఉంటున్నాయి అన్నది మరి సింబాలిక్గా చెప్పదలుచుకున్నాడు. ఎంత లేదన్నా డైలాగ్స్ మాత్రం చాలా చీప్గా అనిపిస్తాయి. అఫ్కోర్స్ అవి నచ్చేవాళ్ళు ఉండొచ్చు అనుకోండి. ఎంతసేపు టాయిలెట్స్, ఈ మధ్యకాలంలో మనం యానిమల్ సినిమాలో కానీ ఆ అర్జున్ రెడ్డి ఇంటర్వెల్లో ఏంటో మరి ఎంతసేపు కూడా వచ్చకపోయడం దీని చుట్టూనే తిరుగుతున్నాయి డైలాగ్స్. ఎంత హీనంగా తయారైపోయారు, ఎంత రోత కలిగించే రైటర్స్ వస్తున్నారు అనడానికి ఈ సినిమా ఒక ఎగ్జాంపుల్.
పెద్ద ఐటమ్ రా.
రే రే, నీ గర్ల్ ఫ్రెండ్ గురించి నేను తప్పుగా మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా?
కొంతకాలానికి ఒకసారి ఇలాంటి ఒక లవ్ స్టోరీ రావడం, అందులోనూ పరభాషల నుంచి రావడం అన్నది తెలుగులో ఎప్పటి నుంచో ఉంది. నైన్టీన్ ఎయిటీ త్రీలో ప్రేమసాగరం, ఆ తర్వాత నైంటీ సిక్స్లో ప్రేమదేశం, ఇవన్నీ తమిళ్ డబ్బింగ్ మూవీస్ అయినా కూడా సూపర్ హిట్ అయ్యాయి. అలాగే ఎయిటీ సెవెన్లో ప్రేమలోక అని ఒక కన్నడ సినిమా, అది తెలుగులో ప్రేమలోకం అనే పేరుతో వచ్చింది. మరి ఈ మధ్యకాలంలో ఓటీటీ కల్చర్ పెరిగిన తర్వాత మలయాళ సినిమాలకి, వెబ్ సిరీస్కి పేరు ప్రతిష్టలు పెరిగాయి. అందుకేనేమో ఇప్పుడు ఆ బ్యాక్డ్రాప్ నుంచి వచ్చిన ఈ లవ్ స్టోరీ కొంతమందిని ఆకట్టుకుంటోంది. అఫ్కోర్స్ మాకు నచ్చలేదనుకోండి, కానీ సినిమా చాలా గొప్పది అని అంటున్నారు. మేము చూసాం, మాకు కొన్ని చోట్ల అసహ్యం వేసినా ఇది చాలా గొప్ప సినిమా అయి ఉంటుందని పరిపూర్ణమైన విశ్వాసం. లేకపోతే రాజమౌళి ప్రమోట్ చేయడు కదా. సో మీరు కూడా వీలైతే ఈ సినిమా చూడండి. ప్రేమ అనేది ఎలా ఉండాలి, ప్రేమ అనే పేరుతో ఎన్ని రకాలుగా అల్లుకుపోవచ్చు, బెస్టీ, రిలేషన్షిప్, ఇలా మంచి మంచి ఇంగ్లీష్ పేర్లు పెట్టుకుని చదువుకునే టైంలో జీవితాన్ని ఎంత గొప్పగా ఎంజాయ్ చేయొచ్చు. అమ్మాయి కనిపిస్తే చాలు లవ్ చేసేసి ఆమె ఏం మాట్లాడినా ఏం చేసినా ఎక్కువ ఊహించేసుకుని ఏదేదో ఫీల్ అయిపోయి మేధాశక్తి అంతటిని దాని మీదే ఉపయోగించాలి తప్ప లైఫ్లో నెక్స్ట్ ఏంటి అని దూరదృష్టితో ఆలోచించడానికి మైండ్ని ఎంతమాత్రం ఉపయోగించకుండా ఎలా జాగ్రత్త పడాలి, ఎంగేజ్మెంట్ అయినా ఇప్పటికే ఓ రిలేషన్ నడుస్తున్నా ఇంకా ఎక్స్ట్రాలకి ఎలా కక్కుర్తి పడచ్చు, మనం యూత్ అని ఎలా అనిపించుకోవాలి, ఈ రహస్యాలన్నీ తెలుసుకోవాలంటే తప్పనిసరిగా చూడండి. ఎథిక్స్ లాంటివి పెద్దగా పట్టించుకోకుండా ఎంజాయ్మెంటే పరమావధిగా లైఫ్ని ఎలా మడత పెట్టేసుకోవచ్చో తెలుసుకోవాలంటే మీ ముందున్న బెస్ట్ ఆప్షన్ ఈ సినిమాయే. చాలా గొప్ప సినిమా. ఆ లేకపోతే రాజమౌళి ప్రమోట్ చేస్తాడే ఏంటి?
బిగినింగ్ నుంచి ఎండ్ వరకు నవ్వుతానే ఉన్నాం, నవ్వుతానే ఉన్నాం, నవ్వుతానే ఉన్నాం.
మీ తమ్ముడు కనిపిస్తాడు రా అందరికీ, మూసుకో.
ఇప్పుడు ప్రమోషన్ చేయొచ్చు, తప్పేం కాదు, కానీ ఏదో స్టోరీలో హైదరాబాద్ ఉంది కదా అని ఓ నెత్తికెత్తేసుకుంటే ఏమన్నా ఇదిగో హిట్టగా ఉంటుంది.
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.